Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము 16 అధ్యాయము 6వ వచనము. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. మనిషి చేసిన పాపములకు ఆయన శిక్షను భరించారు. మనలను ఆయన రక్తంలో కడిగి పరిశుద్ధులుగా జీవించే కృపను దయచేశారు. దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనమును అసహించుకునుట వలన దేవుని బిడ్డలముగా ఈ లోకంలో జీవించగలం. మన ప్రతి అవసరత ఆ దేవుడు తప్పకుండా తీరుస్తారు. ఎన్ని అవమానములు నిందలు వచ్చినా వాటన్నిటి నుండి మనలను విడిపిస్తారు, మనలను దీవిస్తారు. ఆయన మీద ఆధారపడి ఆయనను ఆరాధించినప్పుడు ఆయన తప్పకుండా మన అవసరతలను తీర్చి మనలను ఆయన బిడ్డలుగా జీవించే కృపను దయచేస్తారు. తప్పకుండా దీవి.